hamstech కాలేజ్లో interior annual show and sale నడుస్తుంది. సో అసలు ఏంటి ఇదంతా, ఈ students అందరూ ఎలాంటి కాన్సెప్ట్తో ముందుకు వచ్చారు అన్నది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హలో, హాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఏం జరుగుతుంది మీ కాలేజ్లో? మొత్తం ప్రతిసారి ఎప్పుడు చూసినా మీ ఈవెంట్స్కి వచ్చినా కూడా చాలా సందడిగా ఉంటుంది. What's happening today?
Today we are having an annual interior show, which is inspired by ethnic modern medial ages. So the furnitures are designed in that way. Some of my seniors are designed and they have kept in there. So అలా పెట్టేసి మేము మా అంతు పార్టిసిపేషన్ కోసం మేము ఈ స్టాల్స్ చేసాము. సో నేనైతే వచ్చి పెయింటింగ్స్ చేశాను, క్యాండిల్స్ ఉన్నాయి, ఇంకా arts crafts.
ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
Total is made with hand made things. Yeah.
Okay, ఇవన్నీ క్యాండిల్స్ ఏనా? చాక్లెట్స్ లా కనిపిస్తున్నాయి. ఓకే,
మొత్తం క్యాండిల్స్.
एक एक डिफरेंट स्टाइल के इस तरह के मॉन्यूमेंट्स बनाने के लिए कितना टाइम लगता है?
3 2 3 hours.
2-3 hours.
हाँ, एक के लिए।
So how you enjoying your college life and what you like most here?
मुझे बहुत पसंद आया। I like it here.
About Hamstech?
Hamstech मैंने हैदराबाद में नई नई आई हूँ, तो hamstech पहली पहली बार ज्वाइन किया, तो अच्छा लगा मुझको, बहुत अच्छा।
మేడం, మీరు చెప్పండి, ఏం చేస్తున్నారు అసలు?
నేను హ్యాండ్మేడ్ క్లే ఆర్ట్స్ వర్క్స్ చేశాను చాలా. సో నాకు వీళ్ళు ఛాన్స్ ఇచ్చారు ఇక్కడ డిస్ప్లే చేసుకోవడానికి. సో నేను అవి డిస్ప్లే చేస్తున్నాను.
సో ఏం చేశారు మీరు ఇది?
నేను ఇవన్నీ మినీచర్స్ అండ్ కీచైన్స్ చేశాను, బాటిల్ ఆర్ట్స్.
సో దేంతో తయారు చేసింది ఇదంతా?
క్లేతోని, Clay and glass bottles.
క్లేతో.
Yes.
So ఎంత టైం పడుతుంది ఒక్కటి తయారు చేయడానికి?
హోల్ డే పడుతుంది.
సూపర్. సో ఫుల్ టైం ఉంది. So about your Hamstech అంటే ఏం చెప్తారు?
Full time.
మీ కాలేజ్ గురించి చెప్పాలి అంటే?
హ్యామ్స్టెక్ హ్యామ్స్టెకా? ఓకే, it's చాలా బాగుంది యాక్చువల్గా ఇక్కడ ఎక్స్పీరియన్స్. నాకు చాలా ఛాన్సెస్ దొరుకుతున్నాయి ఎక్స్ప్లోర్ చేయడానికి. సో సర్కిల్ పెంచుకోవడానికి ఛాన్స్ దొరుకుతుంది. Enjoying actually.
అన్న, ఏంది ఇది? దీని గురించి ఒకసారి చెప్తారా? అంటే చాలా లగ్జరీస్గా కనిపిస్తుంది.
యా, ఇది దీన్ని పీవీడి కోటింగ్ అంటారండి. I mean, ఇది స్టెయిన్లెస్ స్టీల్ SS 304 పైన కోటింగ్ వేస్తారు. ఇది ఫిజికల్ వేపర్ డిపోజిషన్ అంటారు. It's a luxurious thin film. మామూలు ఫినిషెస్ కన్నా very high end. It is used in all the villas and లగ్జరీస్ ఫర్నిచర్ పైన కానీ, room separators, this especially this one room separators. మీరు ఇప్పుడు ఇది చూస్తే కనుక ఇది వాల్ క్లాడింగ్ అంటారు, పీవీడి కోటింగ్ వాల్ క్లాడింగ్. ఇది చాలా హై ఎండ్ లుక్ వస్తుంది.
మెటల్ ఇది.
మెటల్ ఇది 8x4 షీట్లో వస్తుంది అండ్ చాలా బాగుంటుంది. మీ హౌస్ కానీ, విల్లా కానీ, అపార్ట్మెంట్ కానీ, it's gonna really give high end finish.
అంటే ఇలాంటివి చేయడానికి కూడా ఒక కోర్స్ ఉంది అని చాలా మందికి తెలియదు.
So
సో హ్యామ్స్టెక్లో ఎలాంటి కోర్సెస్ ఉంటాయి, మీకు ఫస్ట్ ఎలా తెలిసింది?
hamstech నాకు ఫర్నిచర్ డిజైనింగ్ కోర్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది, దానికోసం hamstech జాయిన్ అయ్యాను అనమాట. సో ఇక్కడ ఇది అట్ the same time మా ఫ్యాక్టరీలో ఇవన్నీ అవుతాయి అనమాట. సో నేను అది ప్రమోట్ చేసుకుందాం అనేసి ఇది ఇంకా ఇంకా ఇంకెక్కువ నేర్చుకుందాం దీని గురించి and I want to upskill myself. So I came here to learn about it in Hamstech and now I'm talking about this to everyone, promote చేస్తున్నాను అనమాట.
Good.
Thank you.
Ma'am, మీరు చెప్పండి. సో ఏంటి, మీరు ఇక్కడ స్టూడెంటేనా?
Yes.
ఏం ఇక్కడ మీరు షో కేస్ చేస్తున్నారు ఇక్కడ?
Actually, these all include about home furnitures, home decors. So not only sofas, dinings, everything. దాన్ని బ్యూటిఫికేషన్ చేయడానికి we are using these all. Like it's bed sheets, pillow covers, mats, ఇవన్నీ ఇంపార్టెంట్ ఉన్నాయి ఇంటీరియర్స్ థీమ్లో. సో ఆ ప్యాటర్న్లో నేను సమ్ యూనిక్ డిజైన్స్ పిక్ చేసుకొని జస్ట్ ప్లేస్ చేశాను. These all about furniture.
So how's your college life, how you enjoying yeah?
Yeah, it's so beautiful. We are learning daily new things, so we have to update in the next year. We are freshers now, so after next we also do something, a big event like this. So we are good.
Thank you and good luck.
Thank you.
ఇదే హ్యామ్స్టెక్లో ఇంకొక అద్భుతమైన పెయింటింగ్ అయితే కనిపించింది. ఆయన అడిగి తెలుసుకుందాం. రాజస్థాన్ అబ్బాయి అంట. ఈ శివుని ఏదైతే రుద్రావతారం ఉందో ఈ పెయింటింగ్ని ఆయన చేశారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం. आपके पेंटिंग के बारे में बताइए और hamstech में आपकी लाइफ के बारे में, how you enjoying here?
तो पहले तो I was very interested in art, and that is why I chose interior designer, and the best college in Hyderabad is hamstech for interiors. That is why I chose hamstech, and it's really good. You can see there's no other college that does this. And this took me 3 days to complete this painting, and it is made of acrylic paint.
What kind of paintings are there in your showcase?
So this is oil paints, and this is also oil paint, and this is here a fish moving round and round here, and that is also oil paint. That is mixed art.
So శివుని పెయింటింగ్ ఇందాక మనం చూసినాం కదా, అక్రిలిక్ పెయింటింగ్. మరొకటి శ్రీకృష్ణుని పెయింటింగ్ ఇక్కడ కనిపిస్తుంది. అండ్ లోపల నుంచి వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడిస్తున్నాను నేను. సో మీ పెయింటింగ్స్ గురించి చెప్పండి, ఏంటి స్పెషాలిటీ?
నేను ఆక్రలిక్ పెయింటింగ్ చేస్తాను, లిప్పన్ పెయింటింగ్, మందాలాస్ ఇవన్నీ చేస్తాను. And also wall arts, wall murals అవన్నీ కూడా చేస్తాను. అండ్ నేను hamstech interior designing course join అయ్యా ఒక 3 మంత్స్ బ్యాక్. అండ్ ఇప్పుడు ఈ ఆపర్చునిటీ, ఈ ఎగ్జిబిషన్లో నా ఆర్ట్స్ అన్ని ఎగ్జిబిట్ చేస్తున్నాను.
ఎట్లా అనిపిస్తుంది మీ కాలేజ్ లైఫ్? అంటే మీరు అసలు ఏమవుదాం అనుకుని hamstech ఎలా తెలిసింది మీకు?
hamstech నాకు ఫ్రెండ్స్ ద్వారానే తెలిసింది. ఇక్కడికి వచ్చాక లైక్ చాలా డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ పెయింటింగ్స్, అంటే ఇంటీరియర్ డిజైనింగ్లోనే చాలా టైప్స్ కానీ అవన్నీ కూడా నేర్చుకుంటున్నాను, చాలా ఎక్స్ప్లోర్ అవుతున్నాను.
రైట్. సో ఇంకా ఎలాంటి పెయింటింగ్స్ని, ఎలాంటి ఆర్ట్స్ని వేస్తుంటారు?
లిప్పన్ ఆర్ట్ అనేది ఒకటి చేస్తాను.
ఏంటి స్పెషాలిటీ అండి?
అది ఒక రాజస్థానీ సైడ్, అటు సైడ్ ఆర్ట్. It is అంటే క్లే వర్క్ ఉంటుంది దానిపైన విత్ మిర్రర్స్ ఆన్ it. అది మొత్తం వైట్ కలర్ ఉంటుంది. అదే ఆ ఆర్ట్కి స్పెషాలిటీ. వైట్ కలర్ మొత్తం board with mirror art.
Mrs. Ajita Reddy, who's the creative brain behind hamstech. So hats off to them. It was a really very unique exhibition for me to participate in today, and all the products were really extremely very good and excellent in their quality, finish and design. Thank you so much.
నమస్తే అండి, నేను అజితా రెడ్డి, founder director of hamstech. ఇవాళ మీరు వచ్చిన event is called Interior. Interior is a term మేము కాయిన్ చేశాము, ఇంటీరియర్స్ అండ్ మీ సొంతం అన్నట్టు. So interior, that is the term we coined. ఇవాళ 11th edition మాది. అండ్ ఇవాళ almost 200 students are exhibiting some furniture product ఏదైతే వాళ్ళు సొంతంగా డిజైన్ చేశారో. అండ్ మేము చాలా స్ట్రిక్ట్గా దానికి డిజైన్ ప్రాసెస్ని మానిటర్ చేశాము, right from the stage of putting it on paper to implementing it at various stages. అంత మొత్తం we have recorded the entire thing. So we're sure that this is the product that students have done themselves.